మల్లేశం గారు, మీరు అప్పుడు ఏ సంవత్సరం దుబాయ్కి పోయారు? దుబాయ్ వెళ్ళవలసిన అవసరం ఏమొచ్చింది అప్పుడు?
ఇళ్ళ వర్షం అంటే మనది గరీబ్ పరిస్థితి, ఇక్కడ మనకి ఏం లేదు. ఎందుకంటే మా నాన్నగారు బండగొట్టేవారు, మేము వడ్డేవాళ్ళం. రాజన్న Sircilla peddur గ్రామం. అప్పుడు 2004లో మనం చేసిన బండ కొట్టుకుంటూ పోతూ ఉంటే మన పిల్లల పరిస్థితి ఏంటిది? మనం ఇట్లా చేసుకుంటూ పోతే రేపు మన పిల్లల్ని భవిష్యత్తు అట్లా పోతూ ఉంటుంది. మనకు తర్వాత మనకి ఏం దొరకదు ఈ సమాజంలో. కనీసం మనం కష్టపడి మన పిల్లల్ని చదివించాలని మన ఒక దేశంగా దేశం పోయి అలా వాళ్ళ గురించి కష్టపడి 10 రూపాయలు సంపాదించి వాళ్ళని చదివించి మంచి ఒక ప్రయోజనం చేయాలని మేము అనుకొని పోయినాం. కానీ 2005 7 నెలల్లో మేము దుబాయ్ వెళ్ళానని విజిట్ వీసాలో. అప్పుడు విజిట్ వీసాలో ఒక 70,000 రూపాయలు పెట్టి నేను ఏజెంట్ ద్వారా దుబాయ్ వెళ్ళాను. కానీ అక్కడ ఏంటంటే అన్నీ కలిసి మనం అనుకునే అన్ని కావండి. అక్కడ ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి ఈ మాట ఇక్కడే అక్కడ మాట అక్కడదే.
విజిట్ వీసాకే 70,000 పెట్టినావు అప్పుడు?
70,000 పెట్టినప్పుడు 2005లో ఒక్కరు 70,000 పెట్టిపోయినాను.
చెరి 70 ఒక్కళ్ళు మొత్తం కలిపి 70, ఒక్కలో 70.
ఒక్కవేలు 70,000 పోయి అక్కడ పనిచేసేటప్పుడు కన్స్ట్రక్షన్ కంపెనీలో నైట్ డ్యూటీ చేసేటప్పుడు మేము కల్లి వెళ్ళి వాళ్ళు, మా కంపెనీ వాళ్ళు కాదు, మాకు ఐడి కార్డు లేదు, ఈ పాస్పోర్ట్ కూడా ఏజెంట్ ద్వారానే అక్కడ తీసేసుకుని పాస్పోర్ట్ లేదు ఏం లేదు, ఖాళీ ఒక పేపర్ 3 నెలల్లో అది వీసా అయిపోతుంది. అప్పుడు కంపెనీలో తిరిగినా కానీ అక్కడ మాకు ఇక్కడ 30,000 రూపాయలు ఇస్తే మేము వీసా ఇస్తా అంటే వీసా ఇస్తాను కూడా మాకు అక్కడ డబ్బులు లేవు అప్పుడు ఆ రోజుల్లో. ఆ పరిస్థితుల్లో మాకు ఏంటంటే మాకు ఎవరికి అడ్డం ఎందుకు పోతే మన Sircilla అడ్డం ఉందండి, ఎంతోమంది అక్కడ అడ్డం ఎందుకు పోతారు, అక్కడ కూడా అట్లా ఉంటుంది పరిస్థితి. బండి తీసుకుని వస్తారు వాళ్ళు, నువ్వేం పని చేయగలుగుతా అంటే లేబర్ పని, మన పని రాదు, మన పని నేర్చుకోవాలి, ఏ పని అక్కడ మనకు నడవదు. లేబర్
అక్కడ ఏం పని చేసేటోళ్ళు మీరు?
పని అంటే తర్వాత మనం అన్నీ మట్టి కడ్డలు ఇవన్నీ మనం మట్టి తీసుకుంటా అన్నీ ఈ కందకాలు తీసుకుంటా అవన్నీ పనిచేసేవాళ్ళం అక్కడ.
ఎంత జీతం ఇస్తారు నెలకు అక్కడ?
జీతం అంటే 1000 రూపాయలు,
1000 అంటే ఇక్కడ 20,000 అన్నట్ట?
20,000 అంటే అప్పుడు ఆ పరిస్థితిలో 15,000.
అప్పుడు 15 రూపాయలు ధరంకి.
అప్పుడు ఇంత ఓల్డ్ టైం చేసుకుంటే 1,200, 1,200 అంటే రూమ్ కిరాయి 300, తిండికి 200, 500 పోతే 700 మిలువట అవుతుంది.
ఎన్ని రోజులు పని చేసారు దుబాయ్లో మీరు?
నేను 6 నెలలు పనిచేసిన అక్కడ, కరెక్ట్ 6 నెలలు పని.
కరెక్ట్గా ఇంటికి ఏమైనా పైసలు పంపినావు 6 నెలలలో?
ఇంటికి పైసలు పంపిన అంటే ఒక 30,000 రూపాయలు పంపిన 6 నెలలు నేను.
ఇక్కడి.
ఇక్కడ 30,000 రూపాయలు పంపి అక్కడ నైట్ డ్యూటీ చేసేటప్పుడు అనుకోకుండా సంఘటనలో మేము ఇక్కడ బతకతానికి పోయినా కానీ అక్కడ మర్డర్ కేసులో చేయాలని కానీ ఒక మనిషిని చంపాలని కానీ అక్కడ మా ఉద్దేశం మాకు లేదు. పాకిస్తాన్ వాళ్ళు నలుగురు, మన ఇండియా మన కరీంనగర్ జిల్లా వాళ్ళు ఇద్దరు, రాజన్న Sircilla వాళ్ళు 5గురం 7గురం ఒక్కొక్క సైడ్లో ఒక్కొక్క పని చేసేవాళ్ళు నైట్లో. అప్పుడు అనుకోకుండా ఒక్కొక్క సైడ్లో ఏం జరిగిందో కానీ మాకు తెలియదు. అప్పుడు ఒక గంట తర్వాత మాకు చెప్పింది అక్కడ ఇక్కడ మనిషి చనిపోయింది, సెక్యూరిటీ గార్డు చనిపోయింది, అది మీకు తెలుసా అని అంటే అది మాకు తెలియదు సార్, మాకు సైడ్ మీద పని చేస్తున్నామని మేము అనుకున్నాం. మా సైడ్ వేరు అంటే.